ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, తెలుగు ఆన్లైన్ బైబిల్ కాలేజీకి చేరువచ్చిన మీ అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృపగల నామములో ప్రేమవందనాలు చెల్లిస్తున్నాం. న్యాయాధిపతుల గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం పదహారవ వచనము నుండి ముందుగా మూడు వచనాలు చదువుకుందాం. ఆ తర్వాత పదహారవ వచనము నుండి ఇరవై ఐదవ వచనం వరకున్న భాగాన్ని ధ్యానం చేద్దాం. సమాజ ప్రధానులు బెన్యామీను గోత్రములో స్త్రీలు నశించి ఉండుట చూచి మిగిలిన వారికి భార్యలు దొరుకునట్లు మనమేమి చేయుదుమని యోచించుకొని ఇశ్రాయేలీయులలో నుండి ఒక గోత్రము తుడిచివేయబడకుండునట్లు బెన్యామీనీయులలో తప్పించుకొన్న వారికి స్వాస్థ్యముండవలనని అనిరి. ఇశ్రాయేలీయులలో ఎవడైనను తన కుమార్తెను బెన్యామీనికి ఇచ్చిన ఎడల వాడు నిర్మూలము చేయబడునని ప్రమాణము చేసి ఉన్నాము గనుక మనము మన కుమార్తెలను వారికి పెండ్లి చేయకూడదని చెప్పుకొనుచుండిరి. ప్రార్థన చేద్దాం. దేవుని ఆత్మ సహాయము నిమిత్తమై కృపగల మా దేవ, కరుణా సంపన్నుడా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో మిమ్మల్ని స్తుతిస్తున్నాం. చదవబడిన లేఖన భాగమును, ధ్యానించబోయే లేఖన భాగములను మా వినికిడిలో మీరే ఆశీర్వదించుదురని యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ సోదరి సోదరులారా, ప్రియ స్నేహితులారా, ఆది ఖండము నుండి న్యాయాధిపతుల గ్రంథం వరకు తెలుగు ఆన్లైన్ బైబిల్ కాలేజీలో మనము ధ్యానం చేస్తూ వస్తున్నాం. న్యాయాధిపతుల గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై ఒకటవ అధ్యాయం ఆ అధ్యాయానికి ఒక పేరు, బెన్యామీను శేషమునకు భార్యలను సంపాదించుట. ఈ ఇరవై ఒకటవ అధ్యాయం మూడు భాగాలుగా విభజన చేద్దాం. ఒకటి నుండి ఏడు వచనాలు బెన్యామీను శేషమునకు భార్యలు, బెన్యామీను శేషమునకు భార్యలు. ఎనిమిది నుండి పదహారు వరకు యబ్బేష్ గిలాదు నుండి భార్యలు, యబ్బేష్ గిలాదు నుండి భార్యలు. పదహారు నుండి ఇరవై ఐదు వరకు షీలోహు వారితో వివాహము. పదహారు నుండి ఇరవై ఐదు వరకు షీలోహు వారితో వివాహము. ప్రియులారా, ఈ పదహారు నుండి ఇరవై ఐదవ వచనం వరకు మనం చదువుతూ ఉండగా షీలోహు వారితో వివాహం అంటే ఇందులో కొన్ని విషయాలను మనం ఆలోచన చేద్దాం. మొదటి అంశముగా పదహారు నుండి పద్దెనిమిదవ వచనం వరకు మానవ పరిష్కారములో దేవుని కృప పనిచేయుట. మానవ పరిష్కారములో దేవుని కృప పనిచేయుట, దేవుని కృప పనిచేయుట. మనం చదివిన ఈ భాగములో ఇశ్రాయేలీయులు బెన్యామీనీయులకు భార్యలు ఇవ్వకూడదని వారు ఏం చేశారు? వారు ప్రమాణము చేసి ఉండిరి. వారు ప్రమాణము చేసి ఉండిరి అనే మాట మనం గమనిస్తున్నాం. వారు ప్రమాణము చేసి ఉండిరి. నిజమే, దేవుడు దయ ద్వారా, కృప ద్వారా ఆయన మార్గమును చూపించువాడు. ఎక్కడికి ఆయన మార్గమును చూపించాడు? షిలోహులో ఒక వివాహము జరుగుతూ ఉంది. ఒక షిలోహులో ఒక గొప్ప కార్యము జరుగుతుంది. అక్కడికి వారిని నడిపించుట. షిలోహులో ఒక ఉత్సవం జరుగుతుంది. ఆ ఉత్సవము కొరకు వారిని దేవుడు నడిపించుటను ఈ భాగములో మనము గమనిస్తున్నాం. మానవ ఆలోచన వేరు, దేవుని ఆలోచన వేరు. దేవుడు నడిపించే విధానం చాలా అద్భుతమైనది ప్రియులారా. సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో, నరుని హృదయములో ఆలోచనలు అనేకములు పుట్టును, యెహోవా యొక్క తీర్మానమే స్థిరము. మానవ యోచనల కంటే ప్రియ సోదరి సోదరులరా, యెహోవా సంకల్పము మాత్రమే అది స్థిరముగా నిలిచేది. దేవుని సంకల్పములు మానవ జ్ఞానమునకు మించినవి, మానవ జ్ఞానమునకు మించినవి. అందుకే హెబ్రీ పత్రిక ఆరవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలలో ఇలా వ్రాయబడి ఉన్నది. ఈ విధముగా దేవుడు తన సంకల్పము నిశ్చలమైనదని, తన సంకల్పము నిశ్చలమైనదని, దేవుని సంకల్పము అది నిశ్చలమైనది.
మానవుని బలహీనతలు దేవుని సంకల్పమును ఆపజాలవు. మానవ తీర్పులు దేవుని సంకల్పమును ఆపజాలవు. దేవుని సంకల్పము అంత గొప్పది. ప్రియ సోదరి సోదరులారా, దేవుని సంకల్పము నిశ్చయము. మన ప్రయత్నములు ఎక్కడైతే విఫలమవుతాయో, మానవ ప్రయత్నాలు ఎక్కడైతే విఫలమైతాయో, దేవుని కృప ద్వారా ఆయన మార్గమును తెరచేవాడు. ఆమేన్. మన ప్రయత్నాలు కొన్నిసార్లు విఫలమవుతాయి, కానీ దేవుడు తన కృప ద్వారా ఆయన మార్గమును తెరుచువాడు, మార్గమును తెరుచువాడు. లూకా యోహాను సువార్త ఏడు ముప్పైలో అందుకు వారు ఆయనను పట్టుకున్న ప్రయత్నము చేసిరి. ఇది మానవ ప్రయత్నం, మానవ ప్రయత్నం. కానీ ఆయన గడియ ఇంకనూ రాలేదు గనుక ఎవడునూ ఆయనను పట్టుకొనలేదు, ఎవడునూ ఆయన మీద చేతులు వేయలేదు. పట్టుకొన ప్రయత్నము చేసి ఆలోచనలు కలిగాయి హృదయములో, కానీ ఆయన మీద చెయ్యి వేసేంత దమ్ము ఎవరికి లేదు ఆ గడియ వరకు, ఆ గడియ వరకు. అయితే ఆ గడియ వచ్చింది, ఆ గడియ వచ్చింది. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం పన్నెండవ వచనంలో పిలాతు ఆయనను విడుదల చేయుటకు ప్రయత్నము చేసెను. చూశారా, అక్కడేం పట్టుకోవడానికి ప్రయత్నం చేశారు, వాళ్ళు పట్టుకోలేకపోయారు. పిలాతు ఆయనను విడుదల చేయడానికి ప్రయత్నం చేశాడు, కానీ అది కుదరలేదు. వారందరూ ఏమన్నారు? సిలువ వేయుడి, సిలువ వేయుడి. అది ఆ గడియ, ఆయన సిలువ వేయవలసిన గడియ. ప్రియులారా, ఆయన సిలువ వేయబడ్డాడు. మన మన ఆలోచనలకు మించినది దేవుని సంకల్పము, దేవుని కార్యము. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం పదిహేడవ వచనములో మనం చదివితే, మానవ ప్రయత్నమునకు అసాధ్యమైన చోట దేవుని కృప దానిని పరిష్కరించేది. కావున పరిసయ్యులు ఒకరితో ఒకరు, మన ప్రయత్నములెట్లు నిష్ప్రయోజనమైపోయినవో చూడుడి. మనం ఎన్నో ప్రయత్నాలు చేశాము, మన ప్రయత్నాలు సఫలము కాలేదు. ఇదిగో లోకము ఆయన వెంట పోవచున్నది, లోకము ఆయన వెంట పోవచున్నది, లోకము ఆయన వెంట పోవచున్నది. అది కృపచేతనైన ఎడల ఇక క్రియల మూలమైనది కాకపోవును. కృప కృపయే. మానవ ప్రయత్నాలు పరిమితమైనవి, దేవుని కృప అపరిమితమైనది.
మనకు తలుపులు మూసుకున్న చోటే దేవుడి కృప ద్వారా ఆయన క్రొత్త తలుపులను తెరిచే దేవుడు. ఆమేన్. మాత్రమే కాదు ప్రియులారా, రెండవ అంశాన్ని మనము చూద్దాం. వచనం పంతొమ్మిది. కాగా వారు బెన్యామీనులతో ఇట్లనిరి, ఇదిగో బేతేలుకు ఉత్తర దిక్కున బేతేలు నుండి షెకెమునకు పోవు రాజమార్గమునకు తూర్పున నున్న లెబానోనుకు దక్షిణ దిక్కున యెహోవా పండుగ ఏటేటా షిలోహులో జరుగునని చెప్పి బెన్యామీనీయులను చూచి. షిలోహు అనే ప్రాంతములోని ఒక పండుగ, షిలోహులో పండుగ, యెహోవాకు పండుగ, ఆరాధనా స్థల పునరుద్ధరణ, ఆయన పునరుద్ధరణ. బేతేల్ దేవుని మందిరం, షెకెము భుజము, దేవుని మందిరం దేవుని భుజము, వాటి మధ్య షిలోహు దేవుని సమాధానము, సమాధాన స్థలం. షిలోహు అనేది యెహోవాకు పండుగ జరిగే స్థలం. అక్కడ దేవుని ప్రజలను ఆ దేవుడు పునరుద్ధరించువాడు, సమాధానకర్త. యెషయా గ్రంథం తొమ్మిది ఆరులో సమాధానకర్తయగు అధిపతి, నీ సముఖము నందు సంతృప్తి, దేవుని సముఖములో సంతృప్తి. పదహారవ కీర్తన పదకొండవ వచనములో జీవమార్గమును నీవు నాకు తెలియజేసెదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవు. ప్రియులారా, మానవుడు ఎక్కడైతే సమాధానమును కోల్పోయాడో తిరిగి సమాధానమును పునరుద్ధరించు దేవుడు ఆయన. ఎక్కడైతే పండుగ ఆనందమును కోల్పోయాడో ఆ పండుగను ఆనందమును తిరిగి అనుగ్రహించు దేవుడు ఆయన. కారణం ఏమిటంటే సర్వ మానవాళి పునరుద్ధరణ సిలువలో మాత్రమే. సిలువ కేంద్రం, సిలువ విలువ నెరుగుదువా? ఆయన సిలువలో ఆకాశానికి భూమికి మధ్య వ్రేలాడాడు, దొంగలకు మధ్య వ్రేలాడాడు. కారణం ఏమిటంటే వారికి సమాధానం ఇవ్వడానికి. నేడు ఆయన ఎక్కడున్నాడు? ప్రకటన గ్రంథం ఒకటి పదమూడు, ఏడు సువర్ణ దీప స్తంభముల మధ్య ఆయన సంఘముల మధ్య ఆయన ఉన్నాడు. ఆయన ద్వారా సర్వమానవాళికి ఒక క్రొత్త జీవం, పడిపోయిన వారికి ఒక క్రొత్త జీవం, ఈనాడు ప్రభువును నమ్మిన వారికి ఒక క్రొత్త జీవం, ఆరాధన పునరుద్ధరణ. ఆరాధనలో దేవుడు మన విరిగిన జీవితమును ఆయన పునరుద్ధరించు దేవుడు.
బూడిదలో నుండి పూదండను అనుగ్రహించు దేవుడు. మనము కేవలం ఆయన్ను ఆరాధన చేస్తూ ఉండగా ఆరాధనలో, ఆ స్తుతిలో దేవుడు ఒక నూతనమైన కార్యమును జరిగించువాడు. ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో ఆ పెద్దలు, నీవు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రలను విప్పుటకై యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడు వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుష్యులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులనుగాను చేసితివి గనుక భూలోకములో వారు ఏలుదురని క్రొత్త పాట పాడుదురు. క్రొత్త పాట, క్రొత్త ఆరాధన, క్రొత్త అనుభవాలు, నూతన కీర్తన. ఆరాధన అంటే మనము దేవుని కొరకు రకరకాల కార్యాలు చేయడం కాదు సుమీ. ఆరాధన అంటే దేవుడు మన కొరకు చేసిన దానిలో ఆనందించటము ఆరాధన. కృప మన ఆరాధనను సంతోషముగా మార్చేది. తర్వాత మూడవ అంశాన్ని మనం చూద్దాం. చూడండి, ఇరవై ఇరవై ఒకటో వచనం. మీరు వెళ్ళి ద్రాక్ష తోటలలో మాటున నుండి షీలోహు స్త్రీలు నాట్యమాడు వారితో కలిసి నాట్యమాడుటకు బయలుదేరగా, ద్రాక్ష తోటలలో నుండి బయలుదేరి వచ్చి పెండ్లి చేసుకొనుటకు ప్రతివాడు షీలోహు స్త్రీలలో ఒక దాని పట్టుకొని బెన్యామీనీయుల దేశమునకు పారిపోవుడి. షీలోహు కుమారుల నాట్యం, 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 ఆనంద పునరుద్ధరణ, ఆనంద పునరుద్ధరణ, ఆరాధన పునరుద్ధరణ, ఆలోచన పునరుద్ధరణ, ఆనంద పునరుద్ధరణ. కదలి ఇక్కడ యువతలు నాట్యమాడుతున్నారు. ఇది సమాధానమును చూపించేది, ఇది ఆనందమును చూపించేది, ఇది పునరుద్ధానము యొక్క సూచన. ముప్పైవ కీర్తన పదకొండవ వచనములో నీవు నా దుఃఖమును నాట్యముగా మార్చితివి అన్నాడు. నా దుఃఖమును నాట్యముగా మార్చితివి, నా ప్రాణము మౌనముగా నుండక నిన్ను కీర్తించున్నట్లు నా అంగలార్పుని నువ్వు నాట్యముగా మార్చితివి. Praise the Lord. ఈ దేవుడు ఎంత గొప్ప దేవుడండి, మన దుఃఖమును తీసివేసేవాడు. అందుకే ఆ చిన్న కుమారుడు, నేను ఇక్కడ ఆకలికి చచ్చిపోవుచున్నాను అన్నాడు. తండ్రి ఏమన్నాడు?
నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను అన్నాడు. అంతట వారు సంతోష పడసాగిరి. ఆనందం. ప్రియ సోదరుడా సోదరి, మానవ జీవితములో, నీ జీవితములో ఆనందమిచ్చుటకై యేసుక్రీస్తు ప్రభువారు ఆ దుఃఖములో, సిలువలో ఆ దుఃఖపుత్రుడుగా ఆయన వ్రేలాడాడు, దుఃఖపుత్రుడుగా వ్రేలాడాడు. ఆ తరువాత ఆయన పునరుత్థానములో ఆనందము కలిగినది, ఆనందము కలిగినది. ఆయన లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం నలభై నాలుగవ వచనములో, ఇరవై రెండు నలభై నాలుగు, ఆయన వేదన పడి మరింత ఆతురముగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేలపడుచున్న గొప్ప రక్త బిందువు వలె ఆయను. నిజమే, దుఃఖం. యేసు ప్రభువారు సిలువలో దుఃఖాన్ని భరించాడు. ఆ గిన్నె, తండ్రి ఈ గిన్నె ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించని కేక వేశాడు. సిలువలో వేలాడుతుండగా నా దేవా నా దేవా నన్ను అలా చేయబడి నాడితివని కేక వేశాడు. ప్రియ సోదరి సోదరులారా, మన దుఃఖాన్ని ఆయన భరించాడు. ఆయన ఆనందమును మనకు అనుగ్రహించాడు. యోహాను సువార్త పదహారు ఇరవైలో, మీరు ఏడ్చి ప్రలాపింతురు కానీ లోకము సంతోషించును, మీరు దుఃఖింతురు గాని మీ దుఃఖము సంతోషమగును. ఒకరోజు మరలా మీ దుఃఖాన్ని సంతోషముగా నేను మారుస్తాను. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన పునరుత్థానుడయ్యాడు. మగ్దలేనే మరియ యేసు ప్రభు సమాధి దగ్గరికి వెళ్ళింది. ఆ తోటమాలి అనుకుని, అయ్యా నా ప్రభువు నువ్వేమైనా చూసావా, నువ్వేమైనా ఎత్తుకుని వెళ్ళావా అంటే ప్రభు అన్నాడు, యోహాను సువార్త అధ్యాయం ఇరవై వచనం పదహైదులో, అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావు, ఎవరిని వెదుకుచున్నావు? పదహారవ వచనంలో యేసు ఆమెను చూచి మరియా అని పిలిచెను. ఆమె ఆయన వైపు తిరిగి, ఎక్కడో విన్న స్వరం ఇది, ఆయన వైపు తిరిగి రబ్బూని, బోధకుడా. అంతవరకు దుఃఖ దుఃఖముతో నిండిన ఆ మగ్దలేని మరియా ఆనందముతో నింపబడి ఉన్నది. మన ప్రభువులో మాత్రమే మనకు ఆనందం ప్రియులారా, మనకు ఆనందం. ఫిలిప్పీ పత్రిక నాలుగు నాలుగులో ఏమన్నాడు? ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరల చెప్పుదును ఆనందించుడి.
కృప నీ దుఃఖమును ఆనందము వైపు మార్చగలిగినది దేవుని కృప. నాలుగవ అంశాన్ని చూద్దాం. ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు. కాగా బెన్యామీనీయులు అట్లు చేసి తమ లెక్క చొప్పున నాట్యమాడిన వారిలో నుండి స్త్రీలను పట్టుకొని వారిని తీసుకొని పోయి తమ స్వాస్థ్యమునకు వెళ్ళి పట్టణములను కట్టి అక్కడ నివసించిరి. బెన్యామీను గోత్రము పునరుద్ధరించబడుట దేవుని కృప ద్వారానే పునరుద్ధరణ. బెన్యామీను గోత్రం మరలా తమ స్వాస్థ్యమును స్థాపించుకొన్నది. ఒకప్పుడు నాశనమైనది పునరుద్ధరించబడినది, నాశనమైనది పునరుద్ధరించబడినది. కొంతమంది ఈనాడు బోధకులు ఏమని బోధిస్తున్నారంటే it's irrecoverable loss అంటున్నారండి. ఎలిమెలేకు కుటుంబము, నయోమి ఆమె జీవితంలో బెత్లెహేమును విడిచి మోయాబుకు వెళ్ళడం ఇర్రికవరబుల్ లాస్ అన్నారు. నిజమే నీ దృష్టిలో, కానీ దేవుని దృష్టిలో దానికి మించిన రికవరీ ఆయన చేశాడు తెలుసా? కృప ద్వారా బోయజును, బోయజులో నుండి దావీదును, దావీదులో నుండి ప్రభు అయిన యేసుక్రీస్తును అనుగ్రహించుట ఎంత గొప్ప పునరుద్ధరణ. దావీదు ఆయన సిగ్లగులు అంతా పోగొట్టుకున్నాడు, కానీ తిరిగి అంతటినీ తెచ్చుకున్నాడు. సమూయేలు మొదటి గ్రంథం ముప్పైవ అధ్యాయం పద్దెనిమిదవ వచనములో ఇలాగున దావీదు అమాలేకీయులను దోచుకొని పోయిన దానిని అంతటిని తిరిగి తెచ్చుకొనెను, దానిని అంతటిని తిరిగి తెచ్చుకొనెను. మనము పాపము వలన కోల్పోయిన దానిని యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో చేసిన కార్యము ద్వారా ఆ స్వాస్థ్యము తిరిగి మనకు అనుగ్రహించబడెను. ఆమేన్. Praise the Lord. తిరిగి అనుగ్రహించబడెను సిలువ కార్యము ద్వారా. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలలో, మరియు క్రీస్తు నందు ముందుగా నిరీక్షించిన మనం తన మహిమకు కీర్తి కలుగజేయవలనని దేవుడు తన చిత్త ప్రకారమైన సంకల్పమును బట్టి మనలను ముందుగా నిర్ణయించి ఆయన యందు స్వాస్థ్యముగా ఏర్పరచెను. ఆయన తన చిత్తానుసారముగా చేసిన నిర్ణయము చొప్పున సమస్త కార్యములను జరిగించుచున్నాడు.
మనకు స్వాస్థ్యమును ఏర్పరచను. ఆయన యందు మనకు స్వాస్థ్యము అనుగ్రహించబడినది. ఆయనే ప్రభు అయిన యేసు క్రీస్తు వారే మనకు స్వాస్థ్యముగా అనుగ్రహించబడ్డాడు. ప్రియులారా, మన శాపమును ఆయన భరించాడు. ఆయన ఆశీర్వాదమును మనకు అనుగ్రహించాడు. యేసు క్రీస్తు ప్రభువు నందు మన స్థానము తిరిగి స్థాపించబడినది. పాపం మనలను వేరు చేసిన చోటే యేసు మరలా మనలను ఆయన ఎత్తి పట్టుకునే దేవుడు. ఆమేన్. ఏ స్థలములో నీవు పోగొట్టుకున్నావో ఆ స్థలములో దేవుడు నిన్ను ఎత్తి పట్టుకునేవాడు. దేవుని కార్యం అంత గొప్పది ప్రియులారా. మనము దేవుని పిల్లలమైతే మనము వారసులమే అని రోమాపత్రిక ఎనిమిది పదిహేడులో మనం చూస్తున్నాం. కృప పునరుద్ధరణ కంటే ఎక్కువగా తిరిగి ఇచ్చేది. కృప నువ్వు పోగొట్టుకున్న దానికంటే వెయ్యి రెట్లు ఎక్కువగా నీకు తిరిగి ఇచ్చేది. బెన్యామీనీయులు ఎక్కడైతే నాశనమయ్యారో నాశనమైన చోటనే దేవుడు వారికి రెండంతల ఆనందమును అనుగ్రహించాడు. ఆఖరిగా మరొక మాట మనము చూసుకొని ప్రార్థన చేసి ముగిద్దాం. న్యాయాధిపతుల గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. ఆ దినములలో ఇశ్రాయేలీయులకు రాజు లేడు, ప్రతివాడు తన తన ఇష్టానుసారముగా ప్రవర్తించుచూ వచ్చెను. ఆ కాలములో ఇశ్రాయేలీయులకు రాజు లేడు, కానీ మన రాజు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ కాలములో వారి ఇష్టానుసారంగా ప్రవర్తించారు. ఈ కాలములో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వలె మనం ప్రవర్తిస్తాం కదా. వారి దృష్టికి ఏది మంచిదో దానిని అనుకున్నారు వారు. మా నాలుకల చేత మేము సాధించెదము, మా పెదవులు మావి, మాకు ప్రభువు ఎవడని వారు అనుకొందురు. కదా ఈనాడు అనేక మంది దూషకులు, తెగువగలవారు, ప్రార్థనేమో చేస్తారు కానీ గాయ్ గాయ్ అని వారిని తమను తాము అదుపు చేసుకోలేని వారు, దేవుని ఆత్మవశములో లేనివారు. ప్రియులారా, మనందరి ఇష్టానుసారమైన జీవితమును బట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కలువరిలో శిక్షను అనుభవించాడు. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం మూడవ వచనములో ఏమని రాయబడి ఉంది? అతడు తృణీకరింపబడిన వాడు ఆయను, మనుష్యుల వలన విసర్జింపబడిన వాడు ఆయను, వ్యసనాక్రాంతుడుగాను వ్యాధిని అనుభవించువాడుగాను ఆయను, మనుష్యులు చూడనొల్లని వాడుగా ఉండెను. అతడు తృణీకరింపబడిన వాడు గనుక మనం అతనిని ఎన్నిక చేయక పోతిమి. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మన నిమిత్తమై తృణీకరించబడ్డాడు. నేడు క్రీస్తు యేసు ప్రభు మన హృదయాలలో రాజుగా నిలువబడి మనకు మార్గమును చూపించు దేవుడు ఆయన. ఒకప్పుడు చీకటి రాజ్యములో ఉన్న వారం, మన ఇష్టానుసారంగా బ్రతికిన వారం, ఆ అంధకార సంబంధమైన రాజ్యములో నుండి తేజో సంబంధమైన రాజ్యములోనికి ఆయన మనలను పిలిచినవాడు. కొలసి పత్రిక మొదటి అధ్యాయం పదమూడవ వచనములో ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులనుగా చేసెను. ఆనాడు ఇశ్రాయేలీయులకు రాజు లేడు, ఈనాడు యేసు మనకు రాజుగా ఉన్నాడు. మన హృదయాలలో సమాధానమును స్థాపించే సమాధాన అధిపతి ఆయన, సమాధాన రాజు ఆయన, సమాధాన కేంద్రము ఆయన. ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయం ఆరు ఏడు వచనాలలో చింతలున్నాయి మానవ జీవితంలో, కానీ మనం చింతించి మూరుడు ఎక్కువగా చేసుకోలేం, మూరుడు తక్కువగా చేసుకోలేం. మనం చింతించి ఒక తల వెంట్రుకను తెల్లగా చేసుకోలేం, నల్లగా చేసుకోలేం. కానీ మన ప్రభు మన చింతలలో మనకు సమాధానం ఇవ్వగల దేవుడు. ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయం ఆరు ఏడు వచనాల్లో దేనిని గూర్చి చింతపడకుడి, గాని ప్రతి విషయములోను ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం, దేవుని సమాధానం యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును. ప్రియులారా, సమాధానం. ఆయన మనకు రాజు అయితే, ఆయన మనలను పరిపాలిస్తూ ఉంటే నీ జీవితంలో సమాధానమును అనుభవించగలవు. కృప అంటే యేసుక్రీస్తును నీ హృదయ సింహాసనం మీద కూర్చుండబెట్టినప్పుడు ఆయన సమాధానాధిపతి నీ హృదయమును సమాధానముతో నింపు దేవుడు. అలాంటి సమాధాన మన విరిగిన జీవితాలను ఆయన కృప ద్వారా ఆయన తిరిగి రాసే దేవుడని ఆయనకు అప్పగించుకొని ఆయన సమాధానముతో సాగి వెళ్ళుటకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకు కృపను సహాయమును దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపగల మా దేవా, కరుణా సంపన్నుడా, మీ నామానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో మీరు మాకు దయచేసిన ఈ సమయాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ప్రకటించిన వాక్యమును నీరు కట్టి ఫలింపచేయుదురని, మా జీవితాల్లో ఒక నూతనమైన కార్యమును జరిగించుదురని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘనమైన నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలండి.